దేవుని నామానికి మహిమవని. దేవుడికి విధేయులు, అవిధేయులు. అవిధేయులు దేవుడికి విరుద్ధంగా నిలుస్తారు, విధేయులు దేవుడికి లోపడతారు. దీంట్లో కొంచెం సువార్త మాట మాత్రమే నేను చెప్తున్నాను. అపొస్తలుల కార్యాలు 14లో, ఈకోనియాలో జరిగినదేమనగా, వారు కూడి యూదుల సమాజ మందిరంలో ప్రవేశించి తేటగా బోధించినందున అనేకులు యూదులను గ్రీకులు దేశస్థులను విశ్వసించిరి. అయితే అవిధేయులైన యూదులు అన్యజనులను ఉరి కలిపి వారి మనసులో సహోదరుల మీద పగ పుట్టించిరి. కాబట్టి వారి ప్రభువును మనం పగ పుట్టించేది.